హాయ్ అండి, Annapurna collection Pavani ఫ్యాషన్ మళ్ళీ మీ ముందుకు వచ్చేసిందండి. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. ఈ రోజు వచ్చేసి మూడో రోజు అన్నపూర్ణాదేవి అవతారం అనమాట. చాలా బాగుంటుంది అన్నపూర్ణాదేవి అవతారం. ఈ రోజు మన అడ్రస్ వచ్చేసి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, వైష్ణవి కాంప్లెక్స్ లో బి బ్లాక్ లో వన్ ఫిఫ్టీ సెవెన్ అండి shop number eighty six A B. ఈ మూడు షాపులు మనమేనండి. మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి డోలాలో చెక్స్, వెంకటగిరి చెక్స్ అన్నమాట. చాలా బాగుంటది ఐటమ్. వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. చూడండి ఐటమ్, ఇది డోలా చెక్స్ అన్నమాట. డోలా చెక్స్ అంటే ఎక్సలెంట్ గా ఉంటుంది. కడ్డీ బార్డర్ వస్తుంది, ప్లస్ డబుల్ బార్డర్ వస్తుంది అనమాట. బుటా వస్తుంది, పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి నెమలిపించం blue colour, green colour, violet colour, blue, red colour, navy blue colour, yellow colour, బచ్చల పండు కలర్, రామా గ్రీన్ కలర్. ఇవి వచ్చేసి eight colours, eight colours eight pieces వస్తాయండి. సెట్ కి వచ్చేసి ఎనిమిది కలర్స్ వస్తాయి. ఎనిమిది పీసుల్లో మీకు ఫోర్ పీస్ కావాలంటే ఫోర్ పీసులు ఇస్తాను, లేదంటే ఎయిట్ పీస్ సింగిల్ శారీ కూడా చెప్పాను కదా మేడం.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి.
ఈ తొమ్మిది రోజుల్లో తొమ్మిది ఒక్కొక్క పీస్ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైజే ఇస్తాను. దసరా ఆఫర్ అండి, చాలా బాగుంటది ఐటమ్, ఎవరు మిస్ కావద్దు. మన షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ అండి, Annapurna collection. ఇప్పుడు ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇదండి డోలా చెక్స్ అన్నమాట. మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి మేడం. దగ్గరగా తీయండి మేడం, చాలా అంటే చాలా బాగుంటది ఐటమ్. దీని కాస్ట్ చెప్పలేదు కదా మీకు. చూడండి, పూర్తి లైట్ వెయిట్ అన్నమాట. ఇది పళ్ళు చాలా బాగుంటది మేడం.
చాలా బాగుందండి.
డోలా చెక్స్ అన్నమాట, వెంకటగిరి చెక్స్. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ మేడం. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ చాలా రిచ్గా ఉందండి. ఎలాంటి వాళ్ళకైనా సెట్ అయిపోయేలా ఉంది.
ఇది వచ్చేసి బయట షోరూమ్ లో గానీ విడిగా సేల్స్ చేసుకునే వాళ్ళకైతే గనక ఓన్లీ హోల్సేల్ ప్రైజే చెప్పాను కదా మీకు. ఈ తొమ్మిది రోజులు మీకు హోల్సేల్ ప్రైజే ఇస్తాము. ఇది కాస్ట్ వచ్చేసి కేవలం నాలుగు వందల అరవై ఐదు రూపాయలండి.
ఎంత మేడం?
నాలుగు వందల అరవై రూపాయలు, సారీ ఫైవ్ రూపీస్. మళ్ళీ దసరా ఆఫర్ కోసం మళ్ళీ తగ్గిస్తున్నాను, నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే.
ఈ నైన్ డేస్ మాకు ఇంకా శారీ ఫీస్టే.
అవునండి, చాలా బాగుంటదండి ఐటము. చూసారు కదా, ఎనిమిది ఎనిమిది సూపర్ కలర్స్ అండి.
ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి.
అవునండి, చూడండి ఈ తొమ్మిది ఈ ఎనిమిది పీసుల్లో
ఇలాంటి మరెన్నో డిజైన్స్ కావాలంటే మీరేం చేయాలి?
Annapurna collection విజిట్ చేయాలి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయండి, కామెంట్స్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ పెట్టండి మేడం. మళ్ళీ దీనికి మించిన కలెక్షన్ మళ్ళీ మరొక ఐటెంలోకి వెళ్ళిపోదాము. ఎనిమిది కలర్స్ సూపర్ ఉన్నాయి కదా మేడం. మళ్ళీ రెండో కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి సెకండ్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ రోజంతా మీకు డోలా చూపెడుతున్నాను అనమాట. డోలాలో సెకండ్ డిజైన్ ఇది. సెకండ్ అన్ని ఫోరల్ డిజైన్ అనమాట. చాలా బాగుంటది. కలర్స్ చూడండి మేడం, ఒకసారి శారీస్ వైపు చూపించండి. ఎక్సలెంట్ గా సిక్స్ కలర్స్ వస్తాయి. సిక్స్ కలర్స్ ఎక్సలెంట్ గా ఉంటాయి. మెరూన్ కలర్, వైలెట్ కలర్, బచ్చల పండు కలర్, రామా రామా కలర్ లో బ్లూ కలర్, ముదురు గ్రీన్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్ అన్నమాట. ఎక్సలెంట్ కలర్స్, సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. శారీ అండ్ విత్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఒకసారి పళ్ళు ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇదండి బ్లూ కలర్, ఓకే బ్లూ వద్దు. ఇదండి మెరూన్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. బా సూపర్ ఉంది మేడం కలెక్షన్. ఫోర్ డిజైన్ అన్నమాట ఇది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు ఎలా వచ్చిందండి?
ఓకే ఇదండి పళ్ళు, ఇది సూపర్ ఎక్సలెంట్ గా ఉంది మేడం.
వావ్,
ఇది కాస్ట్ వచ్చేసి అమ్ముకునే వాళ్ళకైతే ఎట్లా లేదన్నా గానీ సెవెన్ ఫిఫ్టీ అలా ఈజీగా అమ్ముకోవచ్చు. మన Annapurna collection వాళ్ళు దసరా ఆఫర్ కింద కేవలం నాలుగు వందల అరవై రూపాయలండి. నాలుగు వందల అరవై రూపాయలకి ఇస్తున్నారు. క్వాలిటీ చూస్తే ఎంత స్మూత్ గా ఉంటదంటే అంత స్మూత్ గా ఉంటదండి. శారీ చూడండి ఎంత స్మూత్ గా ఉందో, వేసుకుంటే ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. అందుకని కేవలం నాలుగు వందల అరవై రూపాయలేనండి. దీనిలో వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయి. సిక్స్ కలర్స్ ఎక్సలెంట్ గా ఉంటాయి. మీకు మొత్తం ఆరు చీరలు కావాలన్నా ఇస్తా, లేదండి మాకు త్రీ శారీస్ కావాలన్నా ఇస్తానన్నమాట. నాలుగు వందల అరవై రూపాయలు. ఓకేనా? ఇది వచ్చేసి థర్డ్ డిజైన్ అండి. డోలాలోనే సూపర్ ఐటమ్. ఇది కూడా అంతే, ఫ్లోరల్ డిజైన్ ప్లస్ బార్డర్ వస్తుంది, డబల్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. ప్లస్ ఇదిగోండి ఆవుల డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
పావులతో డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. లోటస్ వచ్చి చాలా ఎలిగెంట్ గా ఉంది. చాలా ఆస్థెటిక్ శారీస్ అండి.
ఇది కూడా డోలాలో థర్డ్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటది, ఎక్సలెంట్ గా ఉంటది. చూడండి థర్డ్ డిజైన్ లో four colours madam, four colours super colours అండి. ఇది చూసారా, గచ్చకాయ కలర్ సూపర్ ఉంది. ఇది వచ్చేసి ఉల్లి పొట్టి కలర్, ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, పాచి గ్రీన్ లోని లైట్ గ్రీన్ కలర్ అన్నమాట. చూసారా, ఫోర్ ఎక్సలెంట్ కలర్స్ అండి, చాలా బాగుంటాయి ఐటమ్స్. ఇది కూడా అంతే మేడం, ఫోర్ సిక్స్టీ పడుతుంది. Excellent item. ఇప్పుడు దసరా ఆఫర్ కోసం మీకు ఈ డోలాలో త్రీ డిజైన్స్ ఇచ్చాను అనమాట. మొన్నటి కలెక్షన్ లో మీకు సిక్స్ హండ్రెడ్ కాడి నుంచి ఇచ్చాను, ఇది ఇంకా తగ్గించి ఇవాళ వచ్చిందనమాట కొత్త డిజైన్స్. మాకు అసలు ఖాళీయే ఉండట్లేదు మేడం, ఎక్సలెంట్ గా బాగుంటుంది. డోలాస్ డోలాస్ అని అడుగుతున్నారు అందరూ, అందుకని డోలా వీడియో అనమాట ఇది Annapurna collection.
Annapurna collections లో డోలా శారీస్ మేళ.
అవునండి, ఇది వచ్చేసి థర్డ్ డిజైన్ అనమాట. ఇంకా షాప్ కి వచ్చి విజిట్ చేస్తే అన్ని వీడియోలో పెట్టలేం కాబట్టి ఓకే, విజిట్ చేయండి.
మీరు షాప్ కి వచ్చి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి.
అవునండి.
అందరూ ఈ నైన్ డేస్ లో షాప్ కి వచ్చి విజిట్ చేస్తే మీకు చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ కి మీరు చాలా బల్క్ లో కొనుక్కోవచ్చు. ఒక్క శారీ కని మీరు పది పదిహేను కొనేసుకుంటారు.
అవునండి.